Money crystals. మన crystals గురించి తెలుసుకుంటూ ఆ తర్వాత మనీకి సంబంధించిన ఏ crystals మనకి హెల్ప్ అవుతాయనే విషయాన్ని నెమ్మదిగా తెలుసుకుందాం. అసలు crystals ఏమిటి అంటే, crystals అనేవి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా భూమిలో లేకపోతే కేవ్స్లో నిక్షిప్తమై ఉంటాయన్నమాట. అంటే ఒక యోగి, ఒక ముని ఎలా అయితే ధ్యాన స్థితిలో కొన్ని పదుల సంవత్సరాలు అవ్వచ్చు, వందల సంవత్సరాలు అవ్వచ్చు, ఎలా అయితే తపస్సు స్థితిలో ఉంటారో అలాగే crystals కూడా ఈ యొక్క భూగర్భంలో అలాంటి స్థితిలో ఉంటాయి. ప్రతి క్రిస్టల్కి కూడా ఒక ఆత్మ ఉంటుంది అని చెప్తారు. సో అట్లాగా ఏదైతే ఒక ముని ఆ తపస్సు చేసే స్థితిలో ఎంత డీప్ స్టేట్కి వెళ్తారో అంత ఇదిగా ఈ యొక్క క్రిస్టల్లో ఎనర్జీ కూడా నిక్షిప్తమై ఉంటుంది. సో అందువల్ల crystals అంత గొప్పది అని అంటారు. సో crystals ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీస్ని మనకి ప్రసరణ చేస్తూ ఉంటాయి. దానికి పాజిటివ్ ఎనర్జీ బూస్టర్స్ అని కూడా అంటారు crystals గురించి చెప్తే. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క crystals అనేవి భూమి మీద ఉన్నాయి. సుమారు 4000 సంవత్సరాలు BC నుంచి కూడా ఈ యొక్క crystals అనేవి ఉండడం జరిగింది భూగర్భంలో. ఆ తర్వాత రాను రాను చాలా మంది కూడా అనేక విధాలుగా ఈ యొక్క crystals ని వినియోగించుకోవడం కూడా జరిగింది. crystals కి చాలా జ్ఞానం ఉంటుంది. అట్ the same time ఈ యొక్క healing ఎనర్జీస్ ఉంటాయి. మన యొక్క భౌతిక మానసిక స్థితుల్ని ఉన్నతీకరించడం కోసం, మనకి healing అందించడం కోసం ఈ యొక్క crystals కి అంత శక్తి ఉంటుంది. 1970 సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క crystals ని healing చేసే పద్ధతి కోసం ఎక్కువగా ఉపయోగించడం మొదలుపెట్టారు. అంతకు ముందంతా కూడా crystals ఉన్నాయి కానీ దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి అనే విషయాన్ని చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల సో అందువలన దాన్ని పెద్ద పట్టించుకోలేదు. బట్ రాను రాను ఏంటంటే 1970 నుంచి బాగా విపరీతంగా crystals గురించి ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే మనం రాను రాను మన ఆధ్యాత్మికంగా ఈ యొక్క ఫిజికల్ లెవెల్లో కూడా ఎదగాలంటే crystals అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. కొన్ని వేల రకాలనేవి crystals అనేవి భూమి మీద అందుబాటులో ఉన్నాయి. సో వాటిలో ఒక్కొక్క క్రిస్టల్ కూడా ఒక్కొక్క దానికి మనకు ఉపయోగపడుతుంది. మనకి గుళ్ళో చూస్తూ ఉంటాం, శివాలయాల్లో చూస్తూ ఉంటాం, స్ఫటిక మాల, స్ఫటిక లింగం అంటారు. స్ఫటిక లింగం ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, అంటే ఈ యొక్క స్ఫటిక లింగం ఏమో క్లియర్ క్వార్ట్జ్ అనమాట. అంటే క్లియర్ క్వార్ట్జ్ అనే క్రిస్టల్ ని ఉపయోగించి దాన్ని తెలుగులో స్ఫటిక అంటారు, స్ఫటిక లింగం అంటారు. మన మెడలో కూడా వేసుకుంటూ ఉంటాం, స్ఫటిక మాల కూడా ఉంటాయి, వైట్ గా ఉంటుంది. సో అంటే దాన్ని బట్టి ఆలోచించండి, శివలింగాన్ని కూడా అంటే దాన్ని ఒక క్రిస్టల్ రూపంలో వాళ్ళు పెడుతున్నారంటే క్రిస్టల్ కి ఎంత ఎనర్జీ ఉంటుంది, క్రిస్టల్ ఎంత ప్యూరిటీ ఉంటుంది అనే విషయాన్ని మీరు గ్రహించవచ్చు. సో ఇక్కడ అది మీకు అక్కడ చూపిస్తుంది జరిగింది.
తర్వాత crystals సంబంధించి తెలుగులో ఒకే ఒక బుక్ ఉంది. అది నేను రాసిన బుక్, ఆల్మోస్ట్ 2 years back. ఈ యొక్క క్రిస్టల్ బుక్లో మీకు ఫుల్ కలర్లో ఉంటుంది. అందులో మీకు crystals అంటే ఏమిటి, crystals ఏ ఏ రకాలు ఎలా ఉంటాయి, ఏ సిచ్యువేషన్స్కి ఏ క్రిస్టల్ వాడాలి, ఏ ఫామ్స్లో ఉంటాయి crystals అనేవి, తర్వాత వచ్చేసి మీకు crystals ఎలా క్లీనింగ్ చేయాలి, healing చేయాలి, ప్రోగ్రామింగ్ చేసుకోవాలి, ఇలాంటి చాలా విషయాలన్నీ కూడా ఈ యొక్క బుక్లో నేను ఇవ్వడం జరిగింది. సో ఇది బుక్ ఏమైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. తర్వాత క్రిస్టల్ సంబంధించి ఈ యొక్క బెనిఫిట్స్ ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. crystals అనేవి మనకి స్టూడెంట్స్ కోసం కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, హౌస్ వైఫ్కి కావచ్చు, ఇంకా సాధారణమైన ప్రజలకు కావచ్చు, ఎలాంటి వాళ్ళకైనా కూడా crystals వారి యొక్క అవసరాల మేరకు కూడా అవి ఉపయోగపడుతూ ఉంటాయి. సో తద్వారా ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఇంకొంచెం బెటర్ లైఫ్ని వాళ్ళు పొందడానికి ఈ యొక్క crystals అనేవి ఉపయోగపడతాయి. crystals మరో యాంగిల్లో చూస్తే crystals అనేవి money కి సంబంధించి హెల్ప్ చేస్తాయి, హెల్త్ పరంగా కూడా సహాయం చేస్తాయి, మంచి రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడానికి సహాయం చేస్తాయి. తర్వాత నెగిటివ్ ఎనర్జీస్ని రిమూవ్ చేయడానికి, భౌతిక ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ యొక్క crystals అనేవి ఉపయోగపడతా ఉంటాయి అన్నమాట. తర్వాత crystals అనేవి ఏంటంటే అధమ స్థాయి ఫ్రీక్వెన్సీ, లో ఫ్రీక్వెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేయడానికి crystals ఉపయోగపడతాయి. తర్వాత హయ్యర్ ఫ్రీక్వెన్సీని, హయ్యర్ ఎనర్జీస్ని మనం రిసీవ్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క crystals అనేవి ఉపయోగపడతాయి. తర్వాత మన ఈ రోజువారీ జీవితంలో మనం చూస్తూ ఉంటాం, మనలో యాంగ్జైటీ యొక్క అంటే డిప్రెషన్ అని కావచ్చు, అంటే ఒత్తిడి, లేకపోతే అత్యుత్సాహం, లేకపోతే ఆందోళన, ఇట్లాంటివి ఉంటాయి. సో ఇట్లాంటి వాటిని రిమూవ్ చేయడానికి కూడా మనకి crystals అనేవి ఉపయోగపడతా ఉంటాయి. తర్వాత నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీస్ని ఎన్హాన్స్ చేయడానికి ఈ యొక్క crystals మనకు ఉపయోగపడతాయి. ఇంకా మనం చెప్పుకుంటూ వెళ్తే మన శరీరంలో మనకి 7 చక్రాలు ఉంటాయి, మనందరికీ మనకు తెలుసు, మనకి అంతా కూడా. సో ఈ 7 చక్రాలని కూడా బ్యాలెన్స్డ్గా ఉంటే మనకి చక్కగా అన్ని విషయాల్లో మనకి చక్కగా ఉంటుందన్నమాట లైఫ్లో. మానసికంగా కావచ్చు, ఫిజికల్ లెవెల్లో కావచ్చు, స్పిరిచువల్గా ఎదగడం కావచ్చు. సో అన్ని విషయాల్లో కూడా బాగుండాలంటే ఈ యొక్క 7 చక్రాస్ అన్ని యాక్టివ్గా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో ఆ బ్యాలెన్స్ చేయడానికి కూడా మనకి crystals అనేవి ఉపయోగపడతా ఉంటాయి. crystals అనేవి పట్టుకొని మనం meditation చేయడం ద్వారా కూడా మనకి మెంటల్ హెల్త్ బాగుంటుంది, సాధారణమైన హెల్త్ బాగుంటుంది. సో మనకు తెలుసు సాధారణంగా ధ్యానం చేస్తేనే మనకి అన్ని విషయాల్లో బాగుంటాయి. అటువంటి crystals పట్టుకొని ధ్యానం చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. crystals మనకి ఇంకా ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన మానసిక స్థితిని మనం రిలాక్స్ చేసుకోవడానికి, ఓవరాల్ హెల్త్ కోసం కూడా ఉపయోగపడతాయి. సో money కి సంబంధించిన ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో వాటిని రిమూవ్ చేయడానికి కూడా మనకి crystals ఉపయోగపడతాయి. ఇప్పుడు money crystals గురించి మనం తెలుసుకుందాం.
ఇక్కడ ఆల్మోస్ట్ చాలా crystals అయితే ఉన్నాయి. బట్ అందులో ప్రధానంగా కొన్ని crystals ని మేము ఇక్కడ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ crystals ప్రధానంగా ఏంటంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తాయన్నమాట. మన ఎగ్జాంపుల్ చెప్పుకుంటే సిట్రిన్. ఇక సిట్రిన్ మనకి ఏంటంటే మనీని ఎట్లా హెల్ప్ చేస్తుంది అంటే, ఇది సిట్రిన్ అనే క్రిస్టల్ అనేది మీకు ఇక్కడ చూడొచ్చు. ఈ యొక్క సిట్రిన్ క్రిస్టల్ ఏమో మీకు ఈ యొక్క సిట్రిన్ క్రిస్టల్ అనేది మీకు క్రియేటివిటీని మీకు ఎన్హాన్స్ చేస్తుంది. మీలో క్రియేటివిటీ పెరగడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి మీకు మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి, ఆర్థికంగా మీరు ఎదగడానికి ఈ యొక్క క్రిస్టల్ అనేది, సిట్రిన్ అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి ఏవైతే నెగిటివ్ ఎనర్జీ మీ చుట్టుపక్కల ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేయడానికి ఈ యొక్క క్రిస్టల్ మీకు ఉపయోగపడుతుంది. సంపదని, సమృద్ధిని అట్రాక్ట్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది. సాధారణంగా సిట్రిన్ అనేది ఈ financial సంబంధించి ఒక ఫేవరెట్ క్రిస్టల్ అని కూడా అంటారు. సో అది నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ ఎవెంచురే అంటారు. సో ఈ గ్రీన్ ఎవెంచురే అనే క్రిస్టల్ అనేది మనీకి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే, అంటే money రావట్లేదనో, లేకపోతే money పెరగట్లేదనో, లేకపోతే ఆపర్చునిటీస్ తగ్గుతున్నాయనో ఏమైనా ఫీల్ అయినప్పుడు ఈ యొక్క గ్రీన్ ఎవెంచురే ఈ యొక్క క్రిస్టల్ని మీరు తీసుకొని దాంతోపాటు పట్టుకొని meditation చేసుకోవచ్చు. మీ యొక్క ఇవన్నీ కూడా ఏంటంటే ఈ అన్ని crystals కూడా meditation చేసుకోవచ్చు పట్టుకొని, మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా చాలా విషయాలుగా మీరు యూజ్ చేసుకోవచ్చు. మీతో పాటు క్యారీ చేయొచ్చు, మీ పాకెట్లో పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇట్లా. సో ఇదేమో మనకి గ్రీన్ ఎవెంచర్ అని ఇంకా ఏమంటారంటే ఆపర్చునిటీస్ అంటే అవకాశాలకి సంబంధించిన క్రిస్టల్గా కూడా చెప్తారు. సో దీన్ని మనతో పాటు క్యారీ చేయడం వల్ల ఎక్కువ ఆపర్చునిటీస్ అనేవి మనకి వస్తాయి. తర్వాత వచ్చేసి టైగర్ I. Tiger I అనేది కూడా ఏంటంటే సాధారణంగా టైగర్ I ఏం చెప్తారంటే మనీని అట్రాక్ట్ చేస్తుంది, మనలో యొక్క కాన్సన్ట్రేషన్ పవర్ని పెంచుతుంది, ఫోకస్ని పెంచుతుంది. ఇట్లాంటి విషయాల్లో ఈ యొక్క టైగర్ I మనకి బాగా హెల్ప్ చేస్తుంది. అట్ the same time సంపదకు సంబంధించిన క్వాలిటీస్ని మనలో పెంచడానికి హెల్ప్ అవుతుంది. సో పూర్వం కూడా ఏంటంటే దీన్ని ఒక తాయెత్తులాగా యూజ్ చేసేవారు. ఇప్పుడు తాయెత్తులు ఎట్లా అయితే యూజ్ చేస్తారో అట్లా దీన్ని యూజ్ చేసేవారు. ఎన్నో లక్షణాలు, పాజిటివ్ లక్షణాలన్నీ కూడా ఈ యొక్క టంబుల్ స్టోన్స్ లో ఉన్నాయి, ఏదైతే మనకు టైగర్ చెప్తున్నాను. దాని తర్వాత క్లియర్ కార్డ్స్, ఆల్రెడీ ఇందాక మేము చెప్పాను కదా స్ఫటిక అని చెప్పేసి. ఈ యొక్క క్లియర్ కార్డ్స్ అనేది సాధారణంగా ఏంటంటే crystals లో ప్రధానంగా ఫస్ట్ చెప్పేది క్లియర్ కార్డ్స్ చెప్తారనమాట. మన భౌతికమైన జీవితంలో కూడా సాధారణంగా చాలా మందికి తెలిసేది ఇదే ఎక్కువ తెలుస్తుంది. ఎందుకంటే స్ఫటికమాల అంటే సింపుల్ గా అర్థం అవుతుంది, మెడలో వేసుకుంటారు, వైట్ గా ఉంటుంది. సో క్రిస్టల్ సంబంధించి చాలా మందికి తెలిసింది ఇది ఒకటే అన్నమాట. ఇంకా డీప్ గా స్టడీ చేస్తే మనకి క్రిస్టల్ గురించి ఇవన్నీ బయటపడతాయి. కానీ ఈ యొక్క క్లియర్ కార్డ్స్ అనేదాన్ని మాస్టర్ హీలర్ అంటారు.
ఈ యొక్క క్లియర్ కార్డ్స్లో అన్ని పాజిటివ్ గుణాలు ఉంటాయి. సో అన్ని స్థాయిలో మీకు financial కావాలా, ఓకే క్లియర్ కార్డ్ యూజ్ చేయొచ్చు. మానసికంగా బాగాలేదా క్లియర్ కార్డ్ యూజ్ చేయొచ్చు. హెల్త్ బాగాలేదా యూజ్ చేయొచ్చు. రిలేషన్షిప్ ఓకే యూజ్ చేయొచ్చు. మీ ఒంట్లో వేడి ఎక్కువ ఉంది దాన్ని తగ్గించుకోవాలి, ఓకే క్లియర్ కార్డ్ యూజ్ చేయొచ్చు. సో ఇట్లా ఇట్లా చాలా వాటికి కూడా ఈ యొక్క క్లియర్ కార్డ్స్ అనేది సమాధానంగా చెప్పుకుంటూ వస్తుంది అనమాట. ఎందుకంటే అనేకమైన ఎంతో అద్భుతమైన healing ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట ఈ యొక్క క్లియర్ కార్డ్స్లో. తర్వాత వచ్చేసి పైరేట్. ఈ యొక్క పైరేట్ క్రిస్టల్ వచ్చేసి మనకి సంపదని సమృద్ధిని అట్రాక్ట్ చేస్తుంది. అట్ the same time దానికి సంబంధించిన ఏమైనా బ్లాకేజెస్ ఉంటే వాటిని రిమూవ్ చేయడానికి కూడా ఈ యొక్క పైరేట్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. ఈ యొక్క పైరేట్ క్రిస్టల్ కూడా ఏంటంటే మనం ఏమైనా సంకల్పం చేసుకుంటున్నప్పుడు ఏమైనా పేపర్ మీద రాస్తూ ఉంటాం కదా, ఆ పేపర్ మీద సంకల్పం పెట్టి దాని మీద ఈ యొక్క పైరేట్ క్రిస్టల్ని పెట్టి ఉంచడం ద్వారా కూడా ఆ సంకల్పం త్వరగా నెరవేరుతుంది. అట్ the same time మన విజిటింగ్ కార్డు ఉంటుంది, ఆ విజిటింగ్ కార్డు పైన ఈ యొక్క పైరేట్ క్రిస్టల్ని పెట్టడం ద్వారా కూడా ఏంటంటే ఆ విజిటింగ్ కార్డు సంబంధించిన బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఎదుగుదల త్వరగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంతో మంది ప్రయోగాలు చేసి ఇచ్చిన రిపోర్ట్స్ అన్నమాట. ఇవన్నీ వివరాలు కూడా నా బుక్ లో ఉన్నాయి. తర్వాత ఇంకా crystals తో ఇంకా బెనిఫిట్స్ గురించి మాట్లాడితే crystals అనేవి సంపదని, సమృద్ధిని ఇవన్నీ అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడంతా మనం చెప్పుకున్నట్టుగా crystals అనేవి అనేక విధాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. crystals సాధారణంగా మనం ఎలా ఉపయోగించుకోవాలి అంటే మనం మన చుట్టూ మనం పెట్టుకోవడం కావచ్చు. పెద్ద పెద్ద crystals ఉంటాయి, ఇంత మనకి పిరమిడ్ కల్పవృక్షాలు నా వెబ్సైట్ లో ఉంటాయి. నాకు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది తెలిసి ఉండొచ్చు. సో ఇవన్నీ ఏంటంటే ఒక పిరమిడ్ కానీ ఆర్గాన్ పిరమిడ్స్ కానీ ఇవేంటంటే మన చుట్టూ పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనం పట్టుకొని meditation చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈజీగా వాటికి సంబంధించిన ఎనర్జీస్ని మనం పొందవచ్చును. తర్వాత ఈ crystals ని మనం ధరించవచ్చు. మన మాల మీకు పక్కన కనిపిస్తున్న ఈ మాలల రూపంలో కూడా మన crystals ని మనం ధరించవచ్చు. తర్వాత ఈ యొక్క కాయిన్స్ రూపంలో కూడా మనం మన దగ్గర పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనీని అట్రాక్ట్ చేసుకోవచ్చు. ఒక రింగ్స్ లాగా అంటే ఇప్పుడు ఒక ఉంగరాల్లాగా మనం ధరించవచ్చు, మెడలో ఒక హారాల్లాగా ధరించవచ్చు, ఇయర్ రింగ్స్ లాగా కూడా ధరించవచ్చు. ఇంకా ఏమిటి అంటే ఈ యొక్క meditation చేసినప్పుడు ఈ యొక్క పిరమిడ్స్ ని, ఆర్గాన్ పిరమిడ్స్ ని మనం చేతితో పట్టుకొని మనం meditation చేసుకోవచ్చు. ఇట్లా ఈ యొక్క ఆర్గాన్ పిరమిడ్స్ ఏదైతే ఉన్నాయో దీన్ని పట్టుకొని ఇట్లా meditation చేసుకోవచ్చు. మనం పడుకునేటప్పుడు మన బెడ్ దగ్గర పెట్టుకోవచ్చు.
ఇట్లా చాలా విషయాల్లో ఈ యొక్క crystals అనేది మనం ఉపయోగించుకోవచ్చు. ఇంకా crystals సంబంధించి ఇంకా చెప్తే మనీని అట్రాక్ట్ చేయడానికి ఇంకా ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయంటే మనకి money రేఖలో ఈ యొక్క పాయింట్ చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఏదైనా క్రిస్టల్ అంటే మనీకి సంబంధించిన క్రిస్టల్ ఏదైతే ఉందో అంటే అది మీకు టైగర్ I కావచ్చు, లేకపోతే ఈ యొక్క సిట్రిన్ కావచ్చు. ఈ యొక్క 108 పూసల మాలను తీసుకొని ఆ మాల మీరు వేసుకోవచ్చు, బ్రేస్లెట్ లాగా మీరు చేతికి ధరించవచ్చు. ఇంకా ఏం చేయొచ్చు అంటే ఆ యొక్క ఎఫర్మేషన్ ఏదైనా తీసుకోవచ్చు మీరు మనీకి సంబంధించి. అంటే money comes to me easily and continuously from expected and unexpected ways. So ఇది ఒక ఎఫర్మేషన్. అలాగే మీరు ఈ యొక్క ఏదైతే మాల తీసుకొని ఒక మాలని మీరు చాంట్ చేస్తూ మీ ఎఫర్మేషన్ ని చాంట్ చేస్తూ ఆ మాలని మీరు ఒక్కొక్క పూస మీరు చేస్తే జనరల్గా మాల చేయడం అనేది ఇలా చేస్తారు ఈ యొక్క ఉంగరం వేలు మీద. సో ఇప్పుడు money comes to me easily, money comes to me easily, money comes to me easily, అలా మీరు ఒక్కొక్క ఎఫర్మేషన్ ని కూడా ఏంటంటే చాంట్ చేస్తూ దీనికి ఆ ఎనర్జీని ఆపాదించడం ద్వారా అట్ the same time ఆ మాలని మీరు మెడలో ధరించడం ద్వారా ఏమవుతుందంటే అంతటి శక్తిని మీరు గ్రహించడం అవుతుంది. సో దీన్ని కూడా ఒక money మ్యాగ్నెట్ లాగా మీరు తయారు చేయడం అనమాట ఇది, అది కూడా. సో అట్లా మీరు చేయడం ద్వారా కూడా మీ యొక్క గోల్స్ అనేవి రీచ్ అవ్వడానికి, మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుందని చెప్తారు. crystals అనేవి చాలా సెన్సిటివ్ ఎనర్జీని కలిగి ఉంటాయి. సో అందువల్ల ఈజీగా మనం ఏదైతే ఎఫర్మేషన్స్ చెప్తామో అది సులభంగా అవి పాజిటివ్ ఎనర్జీస్ని గ్రహిస్తాయి. అవి చార్జ్ అయ్యి పాజిటివ్ వైబ్రేషన్స్ని మీకు స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ అదే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మీరు ఎఫర్మేషన్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ యొక్క జనరల్గా క్రిస్టల్కి ఎనర్జీ ఉంటుంది. పైగా మీరు తీసుకున్న ఈ యొక్క మాల అనేది 108 పూసలు ఉంటాయి కనుక ఇంకా శక్తివంతంగా ఉంటుంది. పైగా అది మనీకి సంబంధించిన ఏదైతే మనకి మాల పూసలు అన్నమాట. దాన్ని ఇంకా మీ యొక్క ఇంట్యూషన్తో అంటే మీ యొక్క లోపల ఉన్న ఎనర్జీతో, ఇంట్యూషన్ ఎనర్జీస్తో ఎఫర్మేషన్ రూపంలో దాన్ని మరింతగా ఎనర్జెటైజ్ చేసి దాన్ని మీరు మెడలో వేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ శక్తిని మీరు పొందవచ్చు అనమాట, రిజల్ట్స్ని మనీకి సంబంధించి. ఇంకా కొన్ని crystals ఉన్నాయి, అవి దాని గురించి చెప్తాను. దీన్ని జీబు కాయిన్ అంటారు. ఇది గ్రీన్ ఎవెంచరే క్రిస్టల్ కావచ్చు, గ్రీన్ జడే కానీ ఇంచుమించు రెండు ఒకలాగానే ఉంటాయి, ఒకే ఎనర్జీస్ని కలిగి ఉంటాయి సాధారణంగా. అయితే ఇవి దీనిపైన ఈ యొక్క ఏంజల్ నెంబర్ అనుకోవచ్చు, అంటే ఈ యొక్క మనీని అట్రాక్ట్ చేసే నెంబర్, దాన్ని ఇక్కడ రాయటం జరుగుతుంది. మరోవైపు ఏమో ఈ యొక్క జీబు abundance సింబల్ అంటారు దీన్ని. జీబు అనేది ఒక కోర్స్ అన్నమాట. ఆ కోర్స్లో చాలా ఆల్మోస్ట్ 80 దాకా సింబల్స్ ఉంటాయి. ఆ యొక్క సింబల్స్ ఏంటి అంటే మనీని అట్రాక్ట్ చేయడానికి ఒక సింబల్, రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండడానికి ఒక సింబల్, అట్లా అట్లా చాలా చాలా ఉంటాయి. మోస్ట్లీ నా యొక్క ఆర్గాన్ పిరమిడ్స్ అనేవి కొత్తవి తీసుకొచ్చినప్పుడు వాటిపైన కూడా ఆయా సందర్భాన్ని బట్టి ఆ యొక్క సింబల్స్ కూడా వేయడం జరిగింది మరింత ఎనర్జీ బేస్ చేయడానికి. సో అట్లా ఈ కాయిన్ అనేది మనకి ఆల్మోస్ట్ ఇంత ఉంటుంది కాయిన్. సో ఆ కాయిన్ ని మీరు పాకెట్ లో పెట్టుకోవచ్చు, మీ హ్యాండ్ బ్యాగ్ లో క్యారీ చేసుకోవచ్చు. సో that ఏమవుతుందంటే అది పాజిటివ్ ఎనర్జీస్ ని స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది అనమాట మీకు. అట్లా క్యాష్ బ్యాగ్ లో వేసుకోవచ్చు. దీన్ని టైగర్ ఐతో చేసిన కాయిన్ ఇది. ఇది కూడా సేమ్ సైజ్ ఉంటుంది. దీన్ని సక్సెస్ కాయిన్ అంటారు. దీనిపైన ఉండే ఈ సింబల్ కూడా మీకు సక్సెస్ ని, మనీని అట్రాక్ట్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తారు. తర్వాత ఇక్కడ పైరేట్ లోనే సేమ్ జీబు కాయిన్ ఎట్లయితే గ్రీన్ కాయిన్ ఉందో అట్లాగే పైరేట్ లో కూడా ఇది తీసుకురావడం జరిగింది. ఇది కూడా మనీని అట్రాక్ట్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇది పైరేట్ సంబంధించిన ఇంకా రా అన్నమాట. సో అట్లా కేవ్ లో వచ్చిన దాన్ని అట్లా తీసుకొస్తే అట్లా ఆ ఫామ్ లో ఉంటుంది. సో అవి కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. పైరేట్ అనేది సాధారణంగా పెరు నుంచి వస్తాయి. అంటే మనకి ఈజిప్ట్ ఎక్కడైతే ఉందో పిరమిడ్స్ ఉన్నాయో అక్కడి నుంచి మ్యాక్సిమం అక్కడ తప్ప ఇంక మ్యాక్సిమం ఎక్కడ దొరకదు. సో అందువల్ల అక్కడి నుంచి మాత్రమే వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా. తర్వాత మీ అందరూ చూస్తారు ఇక్కడ పిరమిడ్ కల్పవృక్షం పత్రిజీ చేతిలో చూస్తున్నారు. సో కిందన పిరమిడ్ ఉంటుంది, దాని తర్వాత దానిపైన చెట్టు లాగా ఉంటుంది. ఆ crystals ఆ చెట్టు పైన ఏవైతే 7 కొమ్మలు ఉంటాయి, ఆ 7 కొమ్మల్లో కూడా మన 7 చక్రాస్ ని రిప్రజెంట్ చేసే 7 crystals ఉంటాయి. సో ఇది మన దగ్గర ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఆ చెట్టు దగ్గర ఏవైతే ఉన్నాయో చెట్టుకి సంబంధించిన కొమ్మలు 7, ఆ యొక్క crystals ని మన చక్రాస్ ని యాక్టివేట్ చేయడానికి, బ్యాలెన్స్ చేయడానికి అది ఆ ఎనర్జీలో ఉండడం వల్ల మనకి అది హెల్ప్ అవుతుంది. పైగా కింద ఉన్న పిరమిడ్ లో ఉండే crystals కావచ్చు, దానిపైన ఉండే స్పెషల్ సింబల్స్, కింద ఉండే శ్రీచక్రం కావచ్చు, ఇవన్నీ కూడా abundance ని క్రియేట్ చేయడానికి మీకు బాగా హెల్ప్ అవుతా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే పత్రి సార్ కూడా ఆల్మోస్ట్ 2 years back ఒకసారి జూమ్ లో ఒక క్లాస్ లో మాట్లాడినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, ఎంతో బాగుంది ఇది ఈ యొక్క పిరమిడ్ అనేది అని. ఆల్రెడీ అది లైవ్ లో జరిగింది. ఆ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఆ రోజు పత్రి సార్ కూడా అడిగారనమాట, ఎంత అద్భుతంగా ఉంది, నాకు అది కావాలని చెప్పంటే, సో నేను పంపించాను. పంపించిన తర్వాత సార్ అది ఫోటో తీసి నాకు పంపించారు. ఆ ఫోటోవే అదనమాట. తర్వాత ఇది money రేకి బాక్స్ ఆల్రెడీ మీకు తెలుసు. ఈ money రేకి బాక్స్ లో ఇక్కడ ఎంప్టీగా ఉండేవి. తర్వాత నేను ఒక కొత్త దాన్ని క్రియేట్ చేశాను, మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను నేను కూడా. సో ఏంటంటే ఆ లాస్ట్ టైం క్రియేట్ చేసిన ఏదైతే ఉందో అందులో కూడా మీకు మనీకి సంబంధించి ఏవైతే crystals ఉన్నాయో, గ్రీన్ అవెంచర్ కావచ్చు, టైగర్ I కావచ్చు, ఈ యొక్క క్లియర్ కార్డ్స్, తర్వాత ఈ యొక్క పైరేట్, తర్వాత ఈ యొక్క మిగిలిన సిట్రిన్ కావచ్చు, వీటినే నేను అందులో పెట్టడం జరిగింది. అందులో మళ్ళీ సెల్యులైట్ ప్లేట్, ఎందుకంటే అన్నిటినీ ఆటోమేటిక్గా healing చేసే విధంగా ఈ యొక్క సెల్యులైట్ ప్లేట్ పెట్టడం జరిగింది. తర్వాత గోమతి చక్రాస్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో అట్లా the best ఏదైతే మీకు హెల్ప్ అవుతుంది ఒక పిరమిడ్ బాక్స్ని ఏదైతే దాన్ని మేము అందుకే కుబేరా పిరమిడ్ బాక్స్ అని చెప్పడం జరిగింది. సో ఏదైతే the best మీకు రిజల్ట్స్ ఇవ్వడం కోసం దానికి తగ్గట్టుగా నేను తయారు చేయడం జరిగింది. ఇంకా మనకి ఇక్కడ చూడొచ్చు, మీకు గోమతి సంబంధించిన పిరమిడ్, అది కూడా abundance ని క్రియేట్ చేస్తుంది. సిట్రిన్ సంబంధించిన ఆర్గాన్ పిరమిడ్ ఉంది, అది కూడా abundance ని క్రియేట్ చేస్తుంది. తర్వాత ఏంజల్ బ్లాక్ ఆర్గాన్ పిరమిడ్, ఇవన్నీ కూడా ఏంటంటే నేను వినూత్నంగా నేను స్పెషల్ గా సింబల్స్ తో కానీ ఇవన్నీ వేసి నేను చేయడం జరిగింది. సో that అంటే ఎక్కువ ఎనర్జీస్ ని ఇది ప్రొడ్యూస్ చేయడం కోసం. ఈ యొక్క ఏంజల్ బ్లాక్ ఆర్గాన్ పిరమిడ్ అయితే మీకు నెగిటివ్ ఎనర్జీ బాగా రిమూవ్ చేస్తుంది. దానిపైన ఉండే ఈ యొక్క ఏంజల్ సింబల్స్ కూడా మీకు ఎట్లా అంటే మీకు ఆ ఏంజల్స్ కనెక్ట్ అవ్వడానికి మీకు హెల్ప్ అవుతా ఉంటుంది. ఇంకా టంబుల్ స్టోన్స్ ఉంటాయి ఇట్లా. ఇది కూడా క్లియర్ క్వార్ట్జ్ పట్టిక బాల్ అంట. తర్వాత మీకు ఇక్కడ చూస్తే మీకు బ్రేస్లెట్ ఉంది. ఈ బ్రేస్లెట్ లో కూడా ఏంటంటే మనీకి సంబంధించి ఏవైతే crystals ఇందాక మాట్లాడుకున్నామో, గ్రీన్ ఎవెంచర్ కావచ్చు, పైలట్ కావచ్చు, టైగర్ I కావచ్చు, సిట్రిన్ కావచ్చు, ఈ నాలుగు సంబంధించినవి కూడా ఈ యొక్క మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వాటితో తయారు చేసిన ఈ యొక్క బ్రేస్లెట్ అన్నమాట. సో ఇది కూడా మీరు ధరించిన ఏమవుతుందంటే మనీని అట్రాక్ట్ చేసుకోవచ్చు అన్నమాట మీకు. తర్వాత ఇంకా రోజ్ సంబంధించిన మాల ఉంటాయి, చాలా మాలాస్ ఉన్నాయి మా దగ్గర. తర్వాత పెండెంట్స్ ఉంటాయి, మెడలో వేసుకోవచ్చు దానికి సంబంధించి. రింగ్స్ ఉన్నాయి, చాలా అందుబాటులో ఉన్నాయి రింగ్స్. వాటికి సంబంధించి కూడా మీరు ధరిస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు ఇవన్నీ హెల్ప్ అవుతాయి. సో మా దగ్గర ఉన్న ఏవైతే ఈ crystals ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాపర్గా క్లీనింగ్, healing, ప్రోగ్రామింగ్ చేసి ఇస్తామన్నమాట. సో that ఏమవుతుందంటే మీకు అది చక్కని రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే crystals అనేవి ఒక్కొక్క రకమైన క్రిస్టల్కి ఒక్కొక్క వేలో మనం ఈ యొక్క ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. అన్ని crystals ని చాలా మంది తెలియక చాలా మంది సాల్ట్ వాటర్ లో వేసేస్తారు. సాల్ట్ వాటర్ వేసి ఎక్కువసేపు ఉంచేస్తారు. సాల్ట్ వాటర్ లో ఎక్కువగా ఉంచడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న జీవం చచ్చిపోతుంది అనమాట. అందువల్ల ఏ క్రిస్టల్ ని వాటర్ తగలాలి, ఏ క్రిస్టల్ ని సాల్ట్ లో వేయాలి, ఇవన్నిటికీ రూల్స్ ఉంటాయి. దానికి సంబంధించిన ఎన్నో కోర్సెస్ చేశాను, అందువల్ల బుక్ రాయగలిగాను. అందువల్ల దాన్ని నాకు కేరింగ్ అది ఇవ్వాలి. సో రోజు మేము మా షాప్లో ఏంటంటే కొన్ని వందల వేల రకాల, అంటే ఆల్మోస్ట్ 300 టైప్స్ ఏ ఉన్నాయంటే కొన్ని వేల crystals మా షాప్లో ఉంటాయన్నమాట. సో అవన్నిటి కూడా మేము రోజు ధూపం వేస్తూ, ఈ యొక్క సింబల్స్ వేస్తూ, ఎనర్జైజ్ చేస్తూ, ఇంకా రూమ్స్ అన్ని కూడా రోజు సాల్ట్ వాటర్తో మేము క్లీనింగ్స్ అవి చేయడం, ఇవన్నీ కూడా ప్రాసెస్ చేస్తాం. సో that ఏమంటే అప్పుడు మాత్రమే మనం ఆ యొక్క ఎనర్జీస్ని మనం మెయింటైన్ చేయగలం అనమాట. సో అందువల్ల ఎవరి దగ్గర మీరు crystals తీసుకుంటే వాళ్ళు హీలర్స్ అయితే మీరు బెస్ట్. అలా కాకుండా నార్మల్ పర్సన్స్ అనుకుంటే వాళ్ళంతా మెయింటైన్ చేస్తారా లేదో కూడా మీరు చూసుకోండి.
తర్వాత ఇంకా ఎవరికైనా ఏమైనా crystals ఏమైనా కావాలన్నా కూడా మీరు నా యొక్క వెబ్సైట్ని healingangelcrystals.com అనే వెబ్సైట్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్లో ఈ యొక్క క్రిస్టల్ సంబంధించి మీరు అప్రోచ్ అవ్వచ్చు. సాధారణంగా ఏంటంటే మన money రేకి వాళ్ళకి ఏవైతే మంచి crystals ఏవైతే ఉన్నాయో, అంటే ప్రధానమైన crystals ఏవైతే ఉన్నాయో వాటిని మేము సెలెక్ట్ చేసి వాటిని మంచి డిస్కౌంట్తో ఒక ప్యాకేజ్ లాగా తయారు చేస్తాం మన ప్రతి బ్యాచ్కి కూడా. సో ఈ బ్యాచ్ వాళ్ళకి కూడా మేము ఒక కాంబో లాంటి తయారు చేయడం జరిగింది. సాధారణంగా అయితే ఈ యొక్క crystals ఒక సెట్ లాగా అనమాట, ఆల్మోస్ట్ 10 రకాల crystals అన్ని కలిపి 3230 రూపాయలు అయింది. దాన్ని 40% డిస్కౌంట్కి 2000 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఏదైనా ఎవరికైనా కావాలన్నా కూడా మీకు తీసుకోవచ్చు. ఇక్కడ మీకు గ్రీన్ ఆర్గాన్ పిరమిడ్ ఉంటుంది, లాపిస్ లాజులి ఆర్గాన్ పిరమిడ్ ఉంటుంది, క్రిస్టల్ ట్రీ, 7 చక్ర కీచైన్ కానీ, అగ్లా కాయిన్, అగ్లా కాయిన్ అంటే మనీకి సంబంధించిన అట్రాక్ట్ చేయడానికి, క్రిస్టల్ పెండెంట్ మెడలో వేసుకోవచ్చు. అట్లా ఇంకా పైరేట్ బ్రేస్లెట్ ఉంటుంది. ఇట్లా ఇట్లా చాలా రకాలైనవి ఇక్కడ మీకు ఉంటాయి. ఏదైతే మనం ఇందాక టంబుల్ స్టోన్స్ మాట్లాడుకున్నాం, ఏదైతే క్రిస్టల్ స్టోన్స్ ఏదైతే మనీకి సంబంధించి అవన్నీ కూడా మీకు అవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా ఇవన్నీ కలిపి ఈ యొక్క ప్యాకేజ్ లాగా మేము ఇస్తాం. ఎవరికైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఆల్రెడీ ఇందాక మనం ఇందులో భాగంగానే crystals భాగంగానే మళ్ళీ ప్రస్తావించుకుంటున్నాం. ఎవరికైనా ఈ యొక్క పిరమిడ్ బాక్స్ లో మీరు చూడొచ్చు, ఇందులో ఏవైతే మనకి మనీకి సంబంధించి ఏవైతే crystals అట్రాక్ట్ చేస్తాయో వాటిని ఇందులో పెట్టడం జరిగింది. మధ్యలో సెలినైట్ ప్లేట్ కానీ, ఆ 4 మూల 4 ఈ యొక్క మనీకి సంబంధించిన crystals కానీ ఇవి పెట్టడం ద్వారా మరింత మనీని అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ pyramid box, Kubera pyramid box కావాలనుకున్నారో వాళ్ళకి మేము ఏంటంటే ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టుకుంటే 11 డేస్ పాటు నేను పర్సనల్గా healing అది చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో that అది ఇంకా బాగా మీకు హెల్ప్ అవుతుంది. సో సాధారణంగా ఇది 3200 అవుతుంది. సో ఇది వచ్చేసి స్పెషల్ ఆఫర్ కింద 2500కి మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మీరు ఏమైనా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే ఇది కూడా ఎక్కువ మంది రెస్పాన్స్ వచ్చారు మన దగ్గర నుంచి. సో ఎందుకంటే మళ్ళీ అది స్పెషల్గా మనం తయారు చేసుకోవాలి, దాన్ని healing ప్రాసెస్ చేయాలంటే టైం అయితే టేకెన్ అవుతుంది. బట్ అందరికీ బాగుండాలి, మంచిగా అందాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం, మేము కానీ మా టీం కానీ. సో ఇది మాస్టర్ ప్రెజెంట్ అయితే మనం ఒకసారి వెబ్సైట్ చూద్దాం. మా వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది అనమాట. మనకి ఎలా అయితే మనకి ఇక వెబ్సైట్ సంబంధించి మీరు చూస్తే ఇక్కడ మీరు చూడొచ్చు మాస్టర్స్, ఈ యొక్క వెబ్సైట్లో మీకు ఇక్కడ మెన్షన్ చేయబడింది, ఎవరైతే 3000 అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇండియా అంతా. At the same time 3000 rupees purchase చేసిన వాళ్ళకి ఒక కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కూపన్ ఏంటంటే మీరు ఇప్పుడు 3000 రూపీస్ పర్చేస్ చేశారు, మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు పర్చేస్ చేస్తే ఆ యొక్క 20% కూపన్ అనేది మీరు యూజ్ చేసి ఎన్ని కొన్నా కూడా మీకు 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. అదొకటి. అప్పుడు కూడా మీరు అంతా పే చేశాక 3000 రూపాయలు, అది అప్పుడు 3000 రూపాయలు అయితే అప్పుడు మళ్ళీ ఇంకొక కూపన్ మీకు వస్తుంది, 20% కూపన్. అది మీరైనా యూజ్ చేయొచ్చు, మీకు ఎవరికైనా ఇవ్వచ్చు. సో that ఆ విధంగా కూడా మీకు మంచి డిస్కౌంట్ వస్తుంది. మీకు అంటే వేరే డిస్కౌంట్స్ ఉన్నా లేకపోయినా ఇది మాత్రం మీకు ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మీకు ఈ యొక్క ఇందులో కేటగిరీస్ ఉంటాయి. ఏం కావాలో మీకు పిరమిడ్స్ కావాలంటే మెర్కబాసా, crystal trees, bracelets, tumble stones ఇవన్నీ కూడా వీటిని మీరు చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కాంబో ఆఫర్స్ కొన్ని ఉంటాయి, అవి మీరు చూడొచ్చు. ఇంకా మీరు కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ కూడా మీకు ఉంటాయి. టంబుల్ స్టోన్స్ కావాలా, లేకపోతే ఏంజల్ స్టాచ్యూస్ కావాలా, మెర్కబాసా, ఆర్గాన్ పిరమిడ్సా. సో ట్రీస్లో ఇవన్నీ బ్రేస్లెట్ కావచ్చు, ఇంకా బుక్స్ కావచ్చు. ఇక్కడ ఇంకా ఆల్ షాప్ ఆల్ కేటగిరీస్ కొడితే మీకు ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా కాయిన్స్ రూపంలో ఇవన్నీ కూడా ఉంటాయి, మాలాస్ ఉంటాయి, ఇంకా యాక్సెసరీస్ అని ఉంటాయి, డోర్ హ్యాంగర్స్, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చక్కగా మీకు వివరణ కోసం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే మీకు అది అంతా ఇప్పుడు మాలాస్ క్లిక్ చేసాం అనుకోండి, మనం మాలాస్లోకి వెళ్తాం. మాలాస్ ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ ప్రైస్ ఎంత, మాలా సైజ్ ఎంత, ప్రైస్ ఎంత ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ సిటిన్ ఉంది, సిటిన్ మనం క్లిక్ చేస్తే దాని గురించి తెలుగులో ఉంటుంది డిస్క్రిప్షన్, తర్వాత ఇంగ్లీష్లో ఉంటుంది, మెన్షన్ చేస్తూ ఉంటాను. సో మళ్ళీ ఇంకా మీకు బ్యాక్కి వెళ్ళొచ్చు. తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లియర్ కార్డ్స్ ఉంది, దీనికి సంబంధించి ఇక్కడ తెలుగులో మ్యాటర్ ఉంది. సో దీన్ని బట్టి మీకు ఏమో అర్థం అవుతుంది ఈజీగా అనమాట. ఇక్కడ ఆప్షన్ కూడా ఉంటుంది, మీకు ఇంగ్లీష్లో కూడా మార్చుకోవచ్చు, హిందీలో మార్చుకోవచ్చు. సో దాన్ని బట్టి కూడా ఈ మ్యాటర్ అంతా కూడా ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది. సో అట్లా మీకు చాలా రకాల ఆల్మోస్ట్ 300 పైన రకాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఉంటుందంటే ఇక్కడ సెర్చ్ బటన్ ఉంటుంది. ఈ సెర్చ్ బటన్లో మీరు ఏమైనా అడగచ్చు, PYRIT pirate అని క్లిక్ చేశారనుకోండి, పైరేట్ సంబంధించి ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనకి అందుబాటులో కనిపిస్తాయి. పైరేట్లో ఓకే మనకి ఇది ఉంది, పెండెంట్ ఉంది, రింగ్ ఉంది, తర్వాత జీబు కాయిన్ ఉంది, తర్వాత టంబుల్ స్టోన్స్ ఉంది, బ్రేస్లెట్ ఉంది, తర్వాత ఈ రా ఉంది, ఈ యొక్క చిన్న పిరమిడ్స్ ఉంటాయి. సో అట్లా మీరు ఈ యొక్క దీన్ని సెర్చ్ బార్ని యూజ్ చేసి కూడా మీరు చేయొచ్చు. తర్వాత ఆన్లైన్లోనే మీరు సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసినా మీకు ఆటోమేటిక్గా అవి కూడా వచ్చేస్తాయి. తర్వాత ఇంకా ఫర్దర్గా కూడా మేము అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి మన crystals గురించి మీరు టైప్ చేసినా కూడా ఆటోమేటిక్గా అందులో కూడా వస్తాయి. అందులో కూడా మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, హ్యాపీగా మీకు ఇంటికి వస్తాయి అన్నమాట. సో ఏవైనా కూడా మేము ఇక్కడి నుంచి పంపించేవన్నీ కూడా మేము ప్రాపర్గా healing క్లీనింగ్ ప్రోగ్రామ్ చేసి మీకు అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. సో that అది మీకు మంచి రిజల్ట్స్ని అయితే ఇస్తుంది. సో ఓకే మాస్టర్స్, అయితే ఎవరికైనా అయినా కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. సో దాన్ని మీరు అప్రోచ్.